హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి సారి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం. ఎంతో చక్కగా మనం మధ్యాహ్నం పూట స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా నిన్నటికి డే 2 పూర్తి చేసుకొని ఈ రోజు డే 3లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. కోరికల వల్లే నష్టాలు అనే చక్కటి గ్రంథం ద్వారా మనం చక్కగా 2 రోజులు పూర్తి చేసుకున్నాం. డే 3లోకి స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు ఆ ప్రయాణంలో ఆ బుక్ ద్వారా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు బెంగళూరు నుంచి మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you. Over to you madam.
శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని, జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి, బ్రహ్మాస్ జూమ్ సెషన్ లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ ధన్యవాదాలు. నా పేరు సుజాత, బెంగళూరు. కోరికల వల్ల నష్టాలు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ రచించారు. రకరకాల కోరికలు మూడో టాపిక్ మాస్టర్స్. రకరకాల కోరికలు. కొంతమందికి జూదం ఆడాలనే కోరిక, ఇంకా కొంతమందికి లాటరీలు, క్రికెట్ బెట్టింగులు, అంటే క్రికెట్ ఆడేటప్పుడు బెట్టింగులు, రాజకీయాల్లో బెట్టింగులు, లక్షలు లక్షలు బెట్టింగులు కడతారు, బిట్ కాయిన్స్ కూడా ఆడతారనమాట. చేయాలనే కోరిక, పనులు, మానవులు సంపాదించాలనే కోరిక, ధనాన్ని ఆర్జించాలి. ఇక్కడ ఎంత అర్థం చేసుకుంటామో, అంతే ఆర్జిస్తాము, సంపాదిస్తాము జ్ఞానాన్ని. ఈ కోరికల్ని కూడా ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాయి. ఇంకా కొంతమందికి ఎలక్షన్లు వచ్చాయంటే చాలు, అక్కడ కూడా బెట్టింగుల ద్వారా సంపాదించాలనే కోరికలు ఉంటుంది. అందులో సంపాదించే వాళ్ళు ఎవరు అంటారో తెలియదు, కానీ ఎంతో మంది నష్టపోయిన వాళ్ళని చూస్తున్నాము. ఈ నష్టం అంతా ఎందుకు జరుగుతుంది? కోరికల వల్లే. మరి ఇటువంటి నష్టాల్ని అధిగమించాలంటే ఎవరైనా సరే మనసును శుద్ధి చేసుకోవాలి. నిరంతరము శ్వాస మీద ధ్యాస చేసినప్పుడు మనసును శుద్ధి చేసుకుంటాము, హృదయం శుద్ధిగా ఉంటుంది. మరి దానికి శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. ఈ కోరికలు ఎన్ని తీరినా ఇంకా కొత్తవి పుడుతూనే ఉంటాయి. కోరిక తీరిపోతే సరిపెట్టుకుంటారు, తృప్తి పడతారా అంటే లేదు, అబ్బే సరిపెట్టుకోరు, దానితో తృప్తి పడరు, ఇంకో కొత్త కోరిక పుడుతుంది. ఎవరి కోరికనైనా పూర్తిగా తీర్చుకోవటం అన్నది అసాధ్యము, అసంభవము. ఈ కోరికలకు అంతం లేదు. రకరకాల కోరికలు చూడండి, మూడో టాపిక్ అన్నమాట, రకరకాల కోరికలు చూడండి. ముందు బాగా చదువుకోవాలనుకుంటారు, సరే చదువుకున్నారు, మంచి మంచి ర్యాంకులు కావాలనుకుంటారు, సరే ర్యాంక్ సంపాదించారు, అక్కడితోటి సరిపోతుందా అంటే మంచి ఉద్యోగం కావాలనుకుంటారు, మంచి ఉద్యోగం వస్తుంది, అక్కడితో సరిపోతుందా అంటే అందులో మంచి పాజిటివ్ పొజిషన్ కావాలి అంటే అందరిలో పేరు, గొప్ప పేరు ప్రతిష్టలు కావాలి, గొప్పల కోసం కావాలి అంటే అక్కడితో సరిపోయిందా? అది కూడా సరిపోదనమాట. తర్వాత పెళ్లి అయిపోయింది, తర్వాత పిల్లలు, సరే పిల్లలు పుట్టారు, అక్కడితో సరిపోతుందా అంటే వాళ్ళ జీవితాలు బాగుండాలి, వాళ్ళు కూడా మంచిగా ఎదగాలి అనే కోరిక. ఇలా ఈ కోరికలకు అంతే ఉండదన్నమాట, అంతం ఉండదు. అంతేకాదు మీరు చూడండి, సైకిల్ లేనివాడు నాకు ఒక సైకిల్ ఉంటే చాలు అనుకుంటాడు. పోనీ ఏదో తిప్పలు పడి సైకిల్ కొన్నాడు, అక్కడితో సరిపోతుందా? వాడు తృప్తి పడతాడా అంటే తృప్తి పడడు. అంటే అది కొన్నాళ్ళకి అబ్బే సైకిల్ కాదు బైక్ కావాలి, బైక్ కొంటే బాగుంటుంది అని ఇంకా కొన్నాళ్ళు కష్టపడి మొత్తం మీద బైక్ కొని ఆ కోరిక తీర్చుకుంటాడు. అక్కడితో ఊరుకుంటాడా అంటే ఆ బైక్ కూడా వాడికి సరిపోదు, కారు ఉంటే బాగుంటుంది అనుకుంటాడు. పోనీ కారు కొన్నాడు, ఊరుకుంటాడా అంటే మామూలు కారు సరిపోదు, ఇంకా పెద్ద కారు కావాలి అనుకుంటాడు. బెంచ్ లాంటిది అంటే రకరకాలు ఉన్నాయి కదా కార్లు, అవి కావాలి అనుకుంటాడు. కుటుంబం అంతా కలిసి ఒక కారు కొనుక్కున్నారు, అక్కడితో సరిపోతుందా అంటే వాడికి కాదు, 15 లక్షలు పెట్టి కూడా కార్లు కొంటున్నారు. వాడికే కాదు వాడి కొడుక్కి కారు, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరికి 2 కార్లు కావాలి అనుకుంటాడు. ఇలా చూస్తే ఎక్కడా అంతం ఉండదన్నమాట కోరికలకి. ఏ ఇల్లు లేకపోతే ఏదో ఒక ఇల్లు చాలు అంటాడు. సరే అలాగే ఏదో ఒక పూరి గుడిస వేసుకున్నాడు అనుకోండి, కొన్నాళ్ళు పోయాక అది నచ్చదు, ఒక పెంకుటిల్లు ఉంటే బాగుంటుంది అనుకుంటాడు. పెంకుటింట్లో తృప్తి పడతాడా అంటే అది చాలదు, డాబా కావాలి, ఇంకా పెద్ద ఇల్లు కావాలి, అపార్ట్మెంట్స్ కావాలి. అక్కడితో సరిపోతుందా అంటే ఎక్కడా అంత లేకుంటారు. తర్వాత కోటి రూపాయలు, 1.5 కోటి రూపాయలు పెట్టి కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. దీన్ని బట్టి చూస్తే ఒక కోరిక తీరిన తృప్తి ఉండదనమాట అన్నది మనకు అర్థమవుతుంది. ఇక్కడ గమనిస్తే కోరిక కోరతారు, బాగానే ఉంటుంది. ఆ కోరిక తీరకపోతే వాళ్ళకి చాలా దుఃఖం కలుగుతుంది, అశాంతికి లోనవుతారు, ఎంతో నష్టపోతూ ఉంటారు. రమణ మహర్షిని తీసుకోండి, శరీర ధ్యాస, శరీర వాసన వదిలాడు, ప్రపంచ ధ్యాసను తగ్గించుకున్నాడు, ఆత్మకే టాప్ ప్రయారిటీ ఇచ్చాడు. ఆయన ఆశ్రమంలో ప్రతినిత్యము భిక్షాటనకు వెళ్లేవాళ్ళు అనమాట. అక్కడ తెచ్చుకున్న అన్నాన్ని దాన్ని మెత్తగా చేసుకుని వేడి నీళ్లు కలుపుకుని జావలాగా చేసుకుని తాగేవాళ్ళు. అందులో ఉప్పు లేదు. అప్పుడు రమణ మహర్షి గారు అన్నారు, ఇప్పుడు ఉప్పు అడుగుతారు, తర్వాత నంచుకోవడానికి ఏదే అంటే ఒక కోరిక తర్వాత ఇంకొక కోరిక పెరుగుతూ ఉంటుంది. ఉన్నదానితో సర్దుకోవాలన్నమాట, ఉన్నదానితో తృప్తి చెందాలి.
నేను ఇంకొక ఉదాహరణ జోడించి చెప్తాను మాస్టర్స్. పురాణాల్లో యయాతి మహారాజు గురించి చెప్తారు కదా. యయాతి మహారాజు శుక్రాచార్యుడు అంటే అసురుల గురువైన శుక్రాచార్యుడు కుమార్తె దేవయానిని చేసుకుంటాడనమాట యయాతి మహారాజు. ఆమె శర్మిష్ఠాదేవిని తనకు పని చేయటానికి పరిచారికలాగా చేసుకుంటుంది. వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకుంటారనమాట. ఆ పందెంలో రాజుగారి కుమార్తె శర్మిష్ఠాదేవి ఓడిపోతుందనమాట. తను జీవితాంతము దేవయానికి పరిచారికలాగా పనులు చేస్తూ ఉండాలి, అలా తీసుకొచ్చుకుంటుందనమాట. శర్మిష్ఠాదేవి ఒక రాజు కుమార్తె. యయాతి మహారాజు తన భార్య దేవయానితోనూ ఇద్దరు పిల్లల్ని కంటాడు. కానీ కోరిక తీరదనమాట ఆయనకి. మళ్ళీ శర్మిష్ఠాదేవి రాజవంశంలో పుట్టిన రాకుమారి, పరిచారికలాగా సేవలు చేస్తున్న తన భార్య దేవయానికి తెలియకుండా శర్మిష్ఠాదేవిని గాంధర్వ వివాహం చేసుకుంటాడు రెండో భార్యగా. అప్పుడు రాజులు ఎంతమంది రాణులైనా చేసుకోవచ్చు కదా. శర్మిష్ఠాదేవిని గాంధర్వ వివాహం చేసుకుని ఆమెకు ఇద్దరు పిల్లల్ని కంటాడు. ఈ విషయం తెలిసిన దేవయాని శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఆక్రోశంతో ఆవేశంతో చెప్తుందనమాట. తన భర్తకి ఒక భార్య ఉన్న ఇద్దరు పిల్లలున్న ఇంకా సరిపోలేదు, శర్మిష్ఠాదేవితో ఇంకా ఇద్దరు పిల్లలను కన్నాడు అని బాధపడుతుంది. అప్పుడు శుక్రాచార్యుడు అల్లుణ్ణి శపిస్తాడనమాట. తను రోగగ్రస్తుడైపోవాలి, వృద్ధాప్యం పొందాలి. అంటే నువ్వు యవ్వనంలో ఉండి ఇలాంటి పనులకు పాల్పడతావా, భార్యను బాధ పెడతావా అని. అప్పుడు ఆయన వృద్ధాప్యంలో అడుగుతాడనమాట, నీ వేలితో నీ కంటినే పొడుచుకున్నావు అంటే నాకు శాపాన్ని ఇస్తే నీ బిడ్డ సుఖపడుతుందా అని అంటాడు. అప్పుడు శుక్రాచార్యుల వారు శాంతించి, నీ నలుగురు బిడ్డల్లో ఎవరైతే నీ వృద్ధాప్యాన్ని తీసుకుంటారో నీకు యవ్వనం వస్తుంది అని చెప్తాడు. నలుగురు పిల్లల్ని అడిగినప్పుడు ఎవ్వరూ తన వృద్ధాప్యాన్ని తీసుకోడనమాట. నాలుగవ కుమారుడు పురూరవుడు, పురూరవ చక్రవర్తి తన యవ్వనాన్ని తండ్రికి ఇస్తాడు. అప్పుడు రెండు యవ్వనాలు అనుభవించినా సరే ఆయనకి కోరికలు కామం మీద అంటే కోరికలు తీరలేదనమాట. అంటే మనము కోరికలకు అద్దు ఆపు ఉండదనమాట. ఇక్కడ చెప్తూ ఉంటారు కదా పెద్దలు, కామాతురానం నభయం నలజ్జ అని చెప్తారు కదా. యయాతి మహారాజున కోరికలకు పరాకాష్ఠగా చెప్తూ ఉంటారు. అంటే మనము ఉన్న దాంట్లోనే మనసును అదుపు చేసుకోవాలి. కోరికలకు వెంట పడితే మనం పడే పాట్లు ఎవరూ పడలేరు అనమాట. కోరికల వల్ల నష్టాలు ఎదుర్కొంటాము. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు masters. Thank you, thank you.